ఓకే.
ఇంత సంతకాలు లేవు, నీకు మీ ఇన్ఫర్మేషన్ కోసం ఇస్తున్నా.
ఆహా!
ఇరవై ఎనిమిది వేల మంది పాఠశాలల్లో పనిచేసే సర్వీస్ పర్సన్స్ గవర్నమెంట్ తొలగించింది.
ఓకే. మైక్ మైక్. హ్మ్.
మాట్లాడమంటారా?
ఆ! మాట్లాడండి. చెప్పండి. ఏం సమస్యో ఏంటిదో మీరు చెప్తేనే.
రెండు వేల పదిహేను స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రతి పాఠశాల శుభ్రంగా ఉండాలని, ఆవరణ పచ్చదనంతో కళకళలాడాలని, అట్లనే మరుగుదొడ్లు శుభ్రంగా ఉండి విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలనే నేపథ్యంతో ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పథకంలో భాగంగా ప్రతి పాఠశాలకి సర్వీస్ పర్సన్స్ని కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వీస్ పర్సన్స్ ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. ఈ ఇరవై ఎనిమిది వేల మంది ఈవేళ కేసీఆర్ ప్రభుత్వం పుణ్యమా అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో జీవో ఇరవై తీసుకొని వచ్చి వీళ్ళందరినీ ఎటు ఒక కాగితంతో రోడ్డు మీద పడేసింది. వీళ్ళకి ఎటువంటి నియామక పత్రాలు ఇవ్వలేదు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ తరఫున ఈవేళ వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇవ్వటం లేదు ప్రతి పాఠశాలలో. అట్లనే ఆ జీవోలో చెప్పింది ఏంటంటే గ్రామ పంచాయతీ వర్కర్లు పాఠశాలలు శుభ్రం చేయాలి అని అని చెప్పి అన్నారు. దీనికి మేము అడిగేది ఏంటంటే గ్రామ పంచాయతీ వర్కర్లు గ్రామ పంచాయతీల్లో నిధులు లేక కొనారిల్లుతూ ఉన్నాయి, వర్కర్లు ఎక్కువ మంది లేరు. అట్లాంటి వర్కర్ల మీద పని భారం పెట్టి మీరు శుభ్రం చేయాలి అని అంటే చాలా గ్రామ పంచాయతీల్లో వర్కర్లు చేయటం లేదు. ఈ నేపథ్యంలో పాఠశాలల్లో ప్రభుత్వ ఉద్యోగులు టీచర్లే తలా కొంత వేసుకొని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఇచ్చి పని చేయించుకుంటా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈవేళ కేసీ revanth reddy గారు మొన్న విద్యాశాఖ రివ్యూ జరిపారు. ఆ విద్యాశాఖ రివ్యూలో పాఠశాలలు పరిశుభ్రంగా ఉండాలి, స్వీపర్స్ని కొనసాగించాలి అని చెప్పి కూడా మాట్లాడటం జరిగింది. ఆ ఆశతోనే ఈవేళ Telangana service persons scavengers sweepers association తరఫున prajavaniలో అప్లికేషన్ ఇవ్వటం కోసం వచ్చాం. ఈవేళ revanth reddy గారు మాట్లాడిన మాటలతోటి ఈవేళ మాకు ఆశ కలిగింది. ఖచ్చితంగా మాకు revanth reddy గారు న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ఆశ పడతా ఉన్నాం. మా ఆశని అడియాస చేయరని కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఈవేళ సర్వీస్ పర్సన్స్ రెండు మూడు గదులున్న పాఠశాలల నుంచి ఇరవై గదులున్నటువంటి పాఠశాలలు శుభ్రం చేయాలి, మరుగుదొడ్లు శుభ్రం చేయాలి, పిల్లలకు మంచినీళ్ళు పెట్టాలి, టీచర్లకు మంచినీళ్ళు పెట్టాలి. అట్లానే ఇంకా ఇతరత్ర పా పాఠశాలల్లో ఉన్న మొక్కలకి నీళ్లు పెట్టడము, మొక్కల్ని గ్రోత్ చేయటం, ఇవన్నీ చేయాల్సినటువంటి పనులు వాళ్ళ మీద ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళని అత్యవసరమైనటువంటి ఈ స్కావెంజర్స్ని, సర్వీస్ పర్సన్స్, స్వీపర్స్ని తీసివేయటం ప్రభుత్వానికి తగదు. కాబట్టి ఈవేళ రేవంత్ revanth reddy గారి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు బ్రతుకు తెరువు కల్పిస్తుందని ఆశపడతా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఈవేళ prajavaniకి వచ్చాం.
అన్న, నేను ఖమ్మం జిల్లా నుండి వచ్చాను అన్న, prajavani కోసం వచ్చాను. అయితే అన్న మే మేము రెండు వేల పదిహేనులో అన్న స్కూల్లో పరిశుద్ధ కార్మిక పనుల కోసం మాకు నియమించడం జరిగిందన్న. అయితే రెండు మూడు సంవత్సరాలు చేసినాం. రెండు మూడు సంవత్సరాలు చేసిన తర్వాత వాళ్ళు నెలకు వచ్చేసి రెండు వేలు జీతం ఇచ్చారు మాకు. అయినా మాకు గవర్నమెంట్ కాకపోయిద్దా, జీతం పెంచకపోతారా అని ఆశతోటి చేసినాం. కానీ కరోనా వచ్చిన మూమెంట్లో మనకి తొలగించారు. తొలగించిన కూడా జీతాలు తీసుకోకుండా సంవత్సరం ఫ్రీ చేసినాం.
సంవత్సరం ఫ్రీ చేసినా కూడా మళ్ళీ మాకు తొలగించారు. తొలగించిన తర్వాత పంచాయతీలకు ఒప్పచెప్పారు ఆ పనులు అనేది. పంచాయతీలో ఒప్పచెప్తే ఏం జరిగిందంటే, ఇప్పుడు మేమేమో కొంత కొంతమంది ఏమో సర్పంచ్ పంచాయతీ ద్వారా పదిహేను వందలు ఇస్తామని మాకు పెట్టుకున్నారు. ఇక అలాగే కొనసాగుతూనే ఉన్నాం. లేదని మాకు ఎటువంటి ఇది లేదన్న. అయితే ఇప్పుడు ఎనిమిది నెలల జీతం రావాలి, ఆ రెండు వేలతోటి పదిహేను వందలు ఇచ్చేది పంచాయతీ వాళ్ళు. ఇప్పుడు కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఎలా బతకాలి మేము? అందుకోసమే ఈరోజు మన సమస్య గురించి మన ప్రజా దర్బార్కి వచ్చి లెటర్ ఇవ్వడం జరిగిందన్న. నా పేరు గౌస్ అన్న.
ఓకే.
ఇంత సంతకాలు లేవు నీకు, మీ ఇన్ఫర్మేషన్ కోసం ఇస్తున్నా.
ఆహా!
ఇరవై ఎనిమిది వేల మంది పాఠశాలల్లో పనిచేసే సర్వీస్ పర్సన్స్ గవర్నమెంట్ తొలగించింది.
ఓకే. హ్మ్.
మాట్లాడమంటారా?
ఆ! మాట్లాడండి. చెప్పండి. ఏం సమస్యో ఏంటిదో మీరు చెప్తేనే.
రెండు వేల పదిహేను స్వచ్ఛ భారత్లో భాగంగా ప్రతి పాఠశాల శుభ్రంగా ఉండాలని, ఆవరణ పచ్చదనంతో కళకళలాడాలని, అట్లనే మరుగుదొడ్లు శుభ్రంగా ఉండి విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలనే నేపథ్యంతో ప్రభుత్వం స్వచ్ఛ భారత్ పథకంలో భాగంగా ప్రతి పాఠశాలకి సర్వీస్ పర్సన్స్ని కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా సర్వీస్ పర్సన్స్ ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. ఈ ఇరవై ఎనిమిది వేల మంది ఈవేళ కేసీఆర్ ప్రభుత్వం పుణ్యమా అని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో జీవో ఇరవై తీసుకొని వచ్చి వీళ్ళందరినీ ఎటు ఒక కాగితంతో రోడ్డు మీద పడేసింది. వీళ్ళకి ఎటువంటి నియామక పత్రాలు ఇవ్వలేదు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ తరఫున ఇవాళ వాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇచ్చేవాళ్ళు. ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఇవ్వటం లేదు ప్రతి పాఠశాలలో. అట్లనే ఆ జీవోలో చెప్పింది ఏంటంటే గ్రామ పంచాయతీ వర్కర్లు పాఠశాలలు శుభ్రం చేయాలి అని చెప్పి అన్నారు. దీనికి మేము అడిగేది ఏంటంటే గ్రామ పంచాయతీ వర్కర్లు గ్రామ పంచాయతీల్లో నిధులు లేక కొనారిల్లుతూ ఉన్నాయి, వర్కర్లు ఎక్కువ మంది లేరు. అట్లాంటి వర్కర్ల మీద పని భారం పెట్టి మీరు శుభ్రం చేయాలి అని అంటే చాలా గ్రామ పంచాయతీల్లో వర్కర్లు చేయటం లేదు. ఈ నేపథ్యంలో పాఠశాలల్లో ప్రభుత్వ ఉద్యోగులు టీచర్లే తలా కొంత వేసుకొని ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అట్లా ఇచ్చి పని చేయించుకుంటా ఉన్నారు. ఆ నేపథ్యంలోనే ఈవేళ కేసీ revanth reddy గారు మొన్న విద్యాశాఖ రివ్యూ జరిపారు. ఆ విద్యాశాఖ రివ్యూలో పాఠశాలలు పరిశుభ్రంగా ఉండాలి, స్వీపర్స్ని కొనసాగించాలి అని చెప్పి కూడా మాట్లాడటం జరిగింది. ఆ ఆశతోనే ఈవేళ Telangana service persons scavengers sweepers association తరపున prajavaniలో అప్లికేషన్ ఇవ్వటం కోసం వచ్చాం. ఈవేళ revanth reddy గారు మాట్లాడిన మాటలతోటి ఈవేళ మాకు ఆశ కలిగింది. ఖచ్చితంగా మాకు revanth reddy గారు న్యాయం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము ఆశ పడతా ఉన్నాం. మా ఆశని అడియాస చేయరని కూడా మేము అనుకుంటా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఈవేళ సర్వీస్ పర్సన్స్ రెండు మూడు గదులున్న పాఠశాలల నుంచి ఇరవై గదులున్నటువంటి పాఠశాలలు శుభ్రం చేయాలి, మరుగుదొడ్లు శుభ్రం చేయాలి, పిల్లలకు మంచినీళ్ళు పెట్టాలి, టీచర్లకు మంచినీళ్ళు పెట్టాలి. అట్లానే ఇంకా ఇతరత్ర పా పాఠశాలల్లో ఉన్న మొక్కలకి నీళ్లు పెట్టడము, మొక్కల్ని గ్రోత్ చేయటం, ఇవన్నీ చేయాల్సినటువంటి పనులు వాళ్ళ మీద ఉన్నాయి. ఇట్లాంటి వాళ్ళని అత్యవసరమైనటువంటి ఈ స్కావెంజర్స్ని, సర్వీస్ పర్సన్స్, స్వీపర్స్ని తీసివేయటం ప్రభుత్వానికి తగదు. కాబట్టి ఈవేళ రేవంత్ revanth reddy గారి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు బ్రతుకు తెరువు కల్పిస్తుందని ఆశపడతా ఉన్నాం. ఆ నేపథ్యంలోనే ఈవేళ prajavaniకి వచ్చాం.
ధన్యవాదాలు.
అన్న నేను ఖమ్మం జిల్లా నుండి వచ్చాను అన్న, prajavani కోసం వచ్చాను. అయితే అన్న మే మేము రెండు వేల పదిహేనులో అన్న స్కూల్లో పారిశుద్ధ కార్మిక పనుల కోసం మాకు నియమించడం జరిగిందన్న. అయితే రెండు మూడు సంవత్సరాలు చేసినాం. రెండు మూడు సంవత్సరాలు చేసిన తర్వాత వాళ్ళు నెలకు వచ్చేసి రెండు వేలు జీతం ఇచ్చారు మాకు. అయినా మాకు గవర్నమెంట్ కాకపోయిద్దా, జీతం పెంచకపోతారా అని ఆశతోటి చేసినాం. కానీ కరోనా వచ్చిన మూమెంట్లో మనకి తొలగించారు. తొలగించిన కూడా జీతాలు తీసుకోకుండా సంవత్సరం ఫ్రీ చేసినాం. సంవత్సరం ఫ్రీ చేసినా కూడా మళ్ళీ మాకు తొలగించారు. తొలగించిన తర్వాత పంచాయతీలకు ఒప్పచెప్పారు ఆ పనులు అనేది. పంచాయతీలో ఒప్పచెప్తే ఏం జరిగిందంటే, ఇప్పుడు మేమేమో కొంత కొంతమంది ఏమో సర్పంచ్ పంచాయతీ ద్వారా పదిహేను వందలు ఇస్తామని మాకు పెట్టుకున్నారు. ఇక అలాగే కొనసాగుతూనే ఉన్నాం. లేదని మాకు ఎటువంటి ఇది లేదన్న. అయితే ఇప్పుడు ఎనిమిది నెలల జీతం రావాలి. ఆ రెండు వేలతోటి పదిహేను వందలు ఇచ్చేది పంచాయతీ వాళ్ళు. ఇప్పుడు కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఎలా బతకాలి మేము? అందుకోసమే ఈరోజు మన సమస్య గురించి మన ప్రజా దర్బార్కి వచ్చి లెటర్ ఇవ్వడం జరిగిందన్న. నా పేరు గౌస్ అన్న.